గాజువాక నియోజకవర్గ బీసీసీఎల్ ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి సౌజన్యంతో గాజువాక నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఒక బృహత్తరమైన లక్ష్యంతో రేపు అనగా 12/12/2025 తేదీ ఉదయం 9 గంటల నుంచి 72వ వార్డు పరిధి శ్రీనగర్ జంక్షన్ వద్ద ఉన్న టిఎస్ఆర్ టీబీకే యాపిల్ స్కూల్ ప్రాంగణంలో ఈ జాబ్ మేళా, మెగా జాబ్ మేళా కార్యక్రమం జరుగుతుంది. సరే, ఈ సందర్భంగా కోరేది అంటే గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టి ఎవరైతే ఈ ప్రాంతంలో ఉన్నారంటే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలతో మాట్లాడి వారి కంపెనీలో కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఒక ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. వారు కూడా రేపు ఆ కంపెనీ వారు కూడా అందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. నేను ఈ సందర్భంగా నేను గాజువాక నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నేను మీ ద్వారా విన్నవించేది ఏంటంటే, మీ మీ ప్రాంతాల్లో ఉండి ఉన్నతమైన చదువులు చదువుకొని కానీ లేకపోతే సాంకేతికపరమైన చదువులు చదువుకో కానీ ఎవరైనా ఉంటే వారు మహిళలైనా పర్లేదు లేదా పురుషులైనా పర్లేదు, చదువు ఉద్యోగానికి అర్హత కలిగిన వారు తప్పకుండా రేపు ఆ ప్రాంగణానికి వచ్చి దాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని, ఆర్థిక అక్కడ ఒక అద్భుతమైన ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు టిఎస్ఆర్ టీబీకే కాలేజీలో. కేవలం గాజువాక నియోజకవర్గంలో మొదటగా గాజువాక నియోజకవర్గం తర్వాత, ఎందుకంటే గాజువాక నియోజకవర్గం ప్రజలు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా లక్ష దగ్గర దాదాపు 1,00,000 ఓట్ల మెజార్టీ ఇచ్చారు. వారి రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు.